ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి జూలై పదిహేనవ తేదీ లోపు జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు మీ జీవితం నక్కతోక తొక్కినట్లు మారిపోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా నూరు శాతం జరగబోయేది ఇదే. మేషరాశి వారికి జూలై నెల పదిహేనవ తేదీ లోపుగా వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ వన్, వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారి ఈ సమయంలో వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆర్థికంగా శ్రేయస్సు ఉంటుంది. మీదైన రంగంలో పట్టుదల, ఏకాగ్రత మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించే ముందుగా కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం తప్పనిసరిగా చూడాలి. గణపతిని స్మరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు శ్రేయోదాయకమైనటువంటి కాలం కొనసాగుతోంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. సుస్థిరత లభిస్తుంది. కృషికి తగ్గ ప్రతిఫలం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలను పెంచండి. ఆర్థికపరమైన అభివృద్ధి విశేషంగా కనిపిస్తోంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ తెలివితేటలతో మంచి భవిష్యత్తును పొందుతారు. ఏలినాటి శని ప్రభావం ఉన్నందున ఒకటికి రెండు సార్లు ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోండి. శ్రీ లక్ష్మి అష్టోత్తరం మీకు శుభదాయకమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదండి. ఈ మేషరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అన్నది పూర్తిగా ఈ సమయంలో మార్పు చెందబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగస్తులకు కొంచెం సవాల్ అయితే కనిపిస్తోంది. మీ పదవింటికి అంటే వృత్తికి అధిపతి అయిన శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సరైన గుర్తింపు రావడం లేదనే భావన మీలో కలుగుతుంది. పనిభారం అధికంగా కనిపిస్తుంది మరియు పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరగవచ్చు. మీ సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు తల ఎత్తే అవకాశం ఉన్నందున వాదనలకు మీరు దూరంగా ఉండడమే మేలు. అయితే మీ తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన గురువు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. ఈ సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. ఈ నెల చివరిలో అనగా జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత మీ రాశి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం చేత వృత్తిపరమైన శత్రువులపైన విజయం సాధిస్తారు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశీ లేదా దూర ప్రదేశాల నుండి అవకాశాలు కూడా రావచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి సమయం ఓకే ఓపికతో కష్టపడి పట్టుదలతో పనిచేస్తే మీకు మంచి ఫలితాలు అనేవి మీరు చూస్తారు. ఆర్థికంగా కూడా ఈ సమయం మీకు ఎంతో ఆశాజనకంగా ప్రారంభం కాబోతోంది. కుటుంబ జీవితం ఈ సమయం మీకు సాధారణంగానే ఉంటుంది. మీ నాలుగవ ఇంట్లో బుధుడు ఉండడం చేత కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇంట్లో బంధువుల రాకపోకలు కూడా ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు మాటల వలన అపార్థాలు తల ఎత్తే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. మరియు జూలై నెల పదహారవ తేదీన సూర్యుడు మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశించిన తదుపరి గృహ మరియు కుటుంబ విషయాలపైన మీ దృష్టి అనేది పెరుగుతుంది. ఇది మీ యొక్క తల్లితో సంబంధాలను కూడా చాలా మెరుగుపరుస్తుంది. మరియు మీరు ఇంటి అలంకరణ లేదా వివాహ సంబంధిత విషయాలపైన కూడా ఆసక్తి అనేది చూపవచ్చు. మీ ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు జూలై ఇరవై ఆరున మూడవ ఇంట్లోకి మారడం చేత మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింతగా బలపడుతుంది. వారితో కలిసి చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఆరోగ్య విషయంలో ఈ సమయంలో కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ అయితే అవసరమండి. ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూలై ఇరవై ఎనిమిదిన మీ రాశి అధిపతి అయిన అష్టమాధిపతి అయినటువంటి కుజుడు రోగస్థానమైన ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఆకస్మిక అనారోగ్యాలు, జ్వరము, గాయాలు లేదా రక్త సంబంధిత సమస్యలు కూడా తల ఎత్తే ప్రమాదం ఉంటుంది. వాహనాలు నడిపే సమయంలో, యంత్రాలతో పనిచేసే సమయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. పన్నెండవ ఇంట్లో ఉన్నటువంటి శని వలన నిద్రలేమి, మానసిక ఆందోళన, పాదాలకు సంబంధించిన సమస్యలు కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. ఐదవ ఇంట్లో కేతు ఉండడం చేత జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రావచ్చండి. కాబట్టి సరైన ఆహారాన్ని తీసుకోవడం, వ్యాయామం చేయడం మరియు అనవసరమైన ఒత్తిడికి మీరు కొంచెం దూరంగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం కొంచెం లాభ నష్టాలు అనేవి సమానంగానే ఉంటాయి. పదకొండవ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యాపారంలో కొత్త అవకాశాలు ఉంటాయి. అమ్మకాలు పెరుగుతాయి మరియు మంచి లాభాలు కనిపిస్తాయి. పన్నెండవ ఇంట్లో శని ప్రభావం వలన ఊహించని ఖర్చులు, సిబ్బంది కారణంగా సమస్యలు లేదా ప్రభుత్వపరమైన ఆటంకాలు కూడా ఏర్పడతాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు తమ యొక్క భాగస్వామ్యులతో పా పారదర్శకంగా ఉండడం చేత చాలా ముఖ్యం. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మరియు పత్రాల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుందండి. చూసారు కదా, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకంగా మానసికంగా కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ, వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాకపోవచ్చు. మేషరాశి వారి జన్మాత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్సా పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలనందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలగవచ్చు. ఈ రాశివారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటుంది. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరము. అయితే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కారణంగా వీరు జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం అసలు ఉండదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.